హాయ్ అండి, welcome to Guntur chilli channel. ఈరోజు మన స్పెషల్ రెసిపీ చెట్టినాడు చికెన్ మసాలా. దీనికి కావాల్సిన ఆ స్పెషల్ మసాలా ఎలా చేయాలో కూడా ఈ వీడియోలో చూపిస్తాను. మసాలా నశాలానికి అంటాలి అనేంత ఘాటుగా అలాగే టేస్టీగా ఈ చెట్టినాడు చికెన్ మసాలా ఉంటుంది. ఇందులో కారానికి బదులు ఎండు మిరపకాయల్ని మసాలాలో వేసుకొని ఫ్రై చేసుకుంటాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒకటిన్నర టేబుల్ స్పూన్ ధనియాలు, అర టీ స్పూన్ మిరియాలు, అర టీ స్పూన్ జీలకర్ర, నాలుగు యాలుక్కాయలు వేసుకోవాలి. అర టేబుల్ స్పూన్ సోంపు, కొంచెం జాపత్రి వేసుకోవాలి. అలాగే ఒక ఇంచు చెక్క, రెండు స్టోన్ ఫ్లవర్ వేసుకోవాలి. ఒక స్టార్ అనైస్, ఒక చిన్న మరాఠీ మొగ్గ, నాలుగు లవంగాయలు వేసుకోవాలి. అలాగే మూడు నుంచి నాలుగు ఎండుమిర్చి వేసుకొని లో ఫ్లేమ్లో మంచి అరోమా వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని చల్లారిన తర్వాత ఫైన్ పౌడర్గా చేసుకోవాలి. అదే ప్యాన్లో ఆరు నుంచి ఏడు టేబుల్ స్పూన్ల నూనె పోసుకొని మూడు లవంగాలు, మూడు యాలుక్కాయలు, అర ఇంచు చెక్క వేసుకొని చిట్టపట్లాడించుకోవాలి. అందులో మూడు మీడియం సైజ్ ఉల్లిపాయలని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకొని ఆరు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒకటిన్నర టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయిన తర్వాత ఒక మీడియం సైజ్ టొమాటోని కోర్స్గా బ్లెండ్ చేసుకొని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. రెండు నిమిషాల తర్వాత అర కేజీ చికెన్లో కొంచెం పసుపు వేసుకొని ఒక పది నిమిషాలు నానబెట్టుకోవాలి. ఆ నానబెట్టుకున్న చికెన్ని వేసుకొని అందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక్క రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత చికెన్లోని వాటర్ అంతా ఈ విధంగా బయటికి రిలీజ్ అవుతుంది. ఈ స్టేజ్లో ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ని వేసుకోవాలి. ఒకవేళ ముందు వేసుకున్న పసుపు సరిపోలేదు అనుకుంటే ఈ స్టేజ్లో వేసుకోవచ్చు. మసాలా వేసుకున్న తర్వాత మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక అరకప్పు నీళ్ళు పోసుకొని మూత పెట్టుకోవాలి. ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత అరబద్ద నిమ్మరసం పిండుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, చెట్టినాడు చికెన్ మసాలా రెడీ. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి.